అందరికీ నమస్తే. గతంలో ఐతానగర్లో ఒక ముగ్గురు మహాత్ముల్ని పోలీసులు రోడ్డు మీద పెట్టి చితగ్గొట్టి చెవులు మూశారు. అందువలన ప్రశ్నించడానికి మన జగన్ రెడ్డి రేపు తెనాలి రాబోతున్నాడు. నాదైతే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి నా సలహా ఏంటంటే, అందరూ జాగ్రత్తగా ఉండండి. జగన్ రెడ్డి ఎక్కడ రాజకీయం మొదలు పెడతాడో ఎవరికి తెలియదు. ఎందుకంటే అతని రాజకీయం చావులతోనే మొదలవుద్ది, గొడ్డలి పోట్లతోనో లేకపోతే కోడికత్తి పోట్లతోనో మొదలైద్ది. అందుకని ఆ ప్రయోగం తెనాల్లో రేపు ఎవరి మీద ప్రయోగిస్తాడో తెలియదు. చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. ఆయన ఎమ్మటి తిరిగినా చేసినా కూడా. ఈ మహాత్ములు ఎందుకు కాపాడటానికి, మహాత్ములు వెనకాల నించోటానికి ఎందుకు వస్తున్నాడు అంటే, వాళ్ళకి సపోర్ట్గా వాళ్ళు ఇతని పార్ట్నర్స్ వ్యాపారంలో. ఎందుకంటే ఈ గంజాయి వీటన్నిటికీ మూలపురుషుడు మన జగన్ రెడ్డే కాబట్టి వీళ్ళు అదే కోవ సంబంధించిన వాళ్ళు, మరి అన్నయ్య పార్ట్నర్సే అవుతారుగా. దానివల్ల వీళ్ళకి సపోర్ట్గా నించోటానికి, 12-13 కేసులున్న మహాత్ముల వెనకాల సపోర్ట్గా నించోటానికి జగన్ రెడ్డి వస్తున్నాడు. అంత పెద్ద ఎలక్షన్లు జరిగితే అక్కడ నించున్న ఎమ్మెల్యేకి క్యాంపెయిన్ చేయడానికి కూడా తెనాలి రాని ఇతను ఈ పెద్ద మహాత్ముల కోసం పోరాడటానికి నాయకుల్ని పంపించాడు. ముందే వీళ్ళు వచ్చారు, ప్రెస్ మీట్లు పెట్టారు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఏదేదో మాట్లాడారు, కులం అన్నారు, అదన్నారు, ఇదన్నారు, అయిపోయింది. ఇప్పుడు అసలు పెద్దన్నయ్య దిగుతున్నాడు రంగంలోకి. అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఆయన వెళ్ళిపోయేదాకా కూడా ఏ అస్త్రం ఎవరి మీద పడిద్దో తెలియదు. ముందుగా చెప్తున్నా, మీ ఇష్టం, మర్చిపోవద్దు ఎవరు కూడా. ఎవరైతే ఈ కోటింగ్ తిని జైల్లో ఉన్నారో నవ్వుతా వెళ్ళి వాళ్ళ ఇంట్లో పలకరించి తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు అన్నయ్య. అన్నయ్య చిన్న చిన్న డైలాగులు రాసుకొస్తాడు, ఫన్నీ అండ్ కామెడీ డైలాగ్స్. అవి సింపుల్గా ఒకటి రెండు చెప్తా నేను. ఏంటంటే, మీరు కొట్టారు, మేము తీసుకున్నాం, రేపు మా టైం వస్తుంది, మేము కొడతాం అంటాడు, అంతే. తర్వాత చిన్నపిల్లలు ఉంటే వాళ్ళతో ఆడుకొని వెళ్ళిపోతాడు. ఇది సంగతి.